Hi friends, welcome back to my channel. Friends, నేనైతే కువైట్ నుంచి వచ్చి ఒక సంవత్సరం అయితే అవుతుందండి. ఇప్పుడు సంవత్సరం తర్వాత మళ్ళీ కొత్త వీసా మీద వేరే వాళ్ళ ఇంట్లోకి అయితే వెళ్తున్నాను. అందుకోసం రేపైతే నేను కువైట్కి అయితే బయలుదేరుతున్నానండి. కాబట్టి ఈ పొద్దు నేను సామాన్లు అయితే సర్దుకుంటున్నాను. ఏమేమి తెచ్చుకున్నానో, ఇవి నేను కువైట్కి ఏమేమి తీసుకెళ్తానో అవన్నీ మీకు చూపిస్తాను. అలాగే నా జర్నీ వీడియో కూడా మీకు షేర్ చేసుకుంటానండి. ఓకేనా ఫ్రెండ్స్, ఇక వీడియోకి వెళ్దామా?
ఇవన్నీ అయితే పక్కనైతే పెట్టుకున్నానండి సర్దుకోవడానికి. ఫస్ట్గా మనం ఏవే వస్తువులు తీసుకోవాలో అవన్నీ తీసి పెట్టుకున్నాను. బజార్లో నుంచి కొన్ని కొనుక్కొచ్చినట్టు కొందరు మా రిలేషన్ ఇచ్చినారనమాట కువైట్కి ఎత్తుకొని పోయేదానికి. అవన్నీ ఈరోజు అని పక్క తీసి పెట్టుకుంటున్నాను. పెద్ద లగేజ్ అయితే తెచ్చుకోవడం లేదండి. నా బట్టల వరకు డ్రెస్సులను నైటీలు అవన్నీ అయితే పెట్టుకుంటున్నాను. ఇంకా చిన్న పెట్ట అనమాట, దాంట్లోనే అన్నీ పెట్టేయాలని నేను లగేజ్ మళ్ళీ చేతిలోకి ఒకటి ఉండకూడదు, పెద్ద అలా అని పెద్ద లగేజ్ ఉండకూడదు. ఇవైతే గాజులండి. గాజులు అయితే ఇలా పగలకుండా ఉండాలంటే ఈ మాదిరిగా గ్లా గా బాక్స్లలో పెట్టేసి పెట్టుకుంటే ఎలా ఉండేటి అలాగే వస్తాయన్నమాట, నలగకుండా. ఐదు డజన్లు అయితే పెట్టుకున్నాను. ఒక ఐదు డజన్ అయితే నాకు సంవత్సరానికి రెండేళ్ళకి అయితే సరిపోతుంది. ఇక వచ్చి మన పాన్స్ వైట్ బీట్ అండి, ఇక్కడ లేక కాదు, మన అవసరానికి అయితే ఖచ్చితంగా కావాలన్నమాట. టయానికి వాళ్ళు తీసిరు. కొన్ని ఐటమ్స్ అయితే తొందరగా తీసిరు, మనం అన్నీ చెప్పలేము కదా ప్రతి ఒక్కటి. ఇంకా టవళ్ళు ప్రతి ఒక్కటి ఇక్కడ నుంచి తీసుకొని పోవడమే మంచిది అనుకుంటాను నేనైతే. కొందరు ఇళ్ళలో అయితే అన్నీ అర్థం చేసుకునేసి మొత్తం తెస్తారు, కొందరికి తెలియదు అనమాట. కొన్ని మనుషులకి ఎట్టట తీసేయాలా, ఏదో తెచ్చుకున్నారేమో అని అన్నట్టుగా ఉంటారు. ఇకపోతే ఇది హెన్నా ప్యాకెట్లు అనమాట, అంటే హెయిర్కి పెట్టుకునేది. అక్కడ మేమైతే బయటకు వెళ్ళాం కాబట్టి అన్నీ మనం ఇంటికాడ నుంచి కొన్ని తీసుకొని వెళ్ళాల్సి వస్తుంది. ఇవైతే ఇక్కడ పెట్టేస్తున్నాను. ఇంకా ఇకపోతే ఇది మా రిలేషన్ పాప, మా ఆడబిడ్డ కూతురంట, కువైట్లో ఉండదు ఆ పాప. ఆవిడకి వాళ్ళ అమ్మ వచ్చి ఇచ్చిపోయింది. అవి కూడా ఏంటంటే జడ బ్యాండ్స్, స్టిక్కర్లు ఇవి అనమాట. ఇవి డ్రెస్సులు కూడా ఆ పాపవేను, ఆన్లైన్లో బుక్ చేసింటే వచ్చినాయి. లగేజ్ అయితే దండిగానే వచ్చినాయి, కానీ నేను తీసుకోవాలా. ఇకపోతే మనకి మాత్రలు అండి, ఇక్కడ మాత్రలకు అక్కడ మాత్రలకు చాలా డిఫరెంట్ ఉంది. మనకి ఇండియాలో మాత్రలు బాగా పడతాయి కాబట్టి మనం ఇక్కడి నుంచే తీసుకుపోతాం. గ్యాస్ ట్రబుల్ కానీ, తలనొప్పి కానీ, ఒళ్ళు నొప్పులు కానీ అలాంటివి. వీటికి కంపల్సరీగా చీటీ రాపించుకోవాలంటే ఏదైనా చెక్కింగ్ చేసినప్పుడు మనము చూపించడానికి. ఇకపోతే మనకు మన తెలుగు వాళ్ళం కాబట్టి ఈ స్టిక్కర్లు కంపల్సరీగా మనం తీసుకొచ్చుకోవాలి. అలాగే క్లిప్పులు, పప్పీలు, ఇంకా దువ్వెన, పిన్ని సూదులండి. పిటీసీలు కూడా ఇంపార్టెన్సే కదా, అన్నీ ఇస్తారనుకుంటారు కానీ కొన్ని ఇళ్ళలో ఇయ్యరు. అందుకే అన్నీ సమకూర్చుకొని తెచ్చుకోవాలి. ఇక బ్రష్ అండి, పోయిన పాటిని వాళ్ళని వెంటనే ఇచ్చేయరు కాబట్టి నేను బ్రష్ కూడా పెట్టుకున్నాను. ఇదైతే ఇది వస్తువులండి, పెద్ద వస్తువులు కాదు కానీ కొన్ని ఐటమ్స్ మాత్రం మనం తీసుకొని పోతాము. ఇంకా ఏమన్నా ఉన్నాయేమో అని తారాడేస్తున్నాను అనమాట. ఇంకా పక్కన ఏమైనా వస్తువులు నిలబడిపోయినాయేమో అని, ఇక సరిపోయినాయని చెప్పి అనుకుంటున్నా. ఇకపోతే అద్దం అండి, అక్కడ పోతే అద్దం కూడా ఒక్కోసారి ఇళ్ళల్లో పెడతారు, పెట్టరు అనమాట. బాత్రూంలోకి వెళ్ళి దూకోవాల్సి వస్తుంది. అందుకని నేను అద్దం కూడా పెట్టుకున్నా. ఇక చింతపండు అండి, ఇది చింతపండు పెట్టుకుందా అంటే లగేజ్ చిన్న బ్యాగ్లో సరిపోదేమో అని ఒక హాఫ్ కిలో ఎప్పుడన్నా పప్పుకు వాటికి చేసుకోవాలి మన ఇండియా కూరలు అనుకుంటే చింతపండు కూడా తీసుకున్నాను. చింతపండు ఇక్కడ కువైట్లో బాగుండదండి, అందుకే చాలామంది ఇక్కడి నుంచే తీసుకెళ్తుంటారు అన్నమాట. ఇది వచ్చి చింతాకు పొడి అనమాట. ఎప్పుడన్నా వేడి వేడి అన్నంలో చేసుకొని తింటే బాగుంటుంది. మనకు ఆ కూరలకు సెట్ కాదు కాబట్టి ఎక్కువ రోజులు రాకపోయినా ఉండిన రోజులు ఆ పొడితో తినచ్చు అనమాట. ఇదండి నేను కువైట్కి పోయే ముందు ఎలా సర్దుకుని మీ అందరితో షేర్ చేసుకున్నా. నెక్స్ట్ వీడియోలో నా జర్నీ వీడియో కూడా ఉంటుంది. ఓకేనా ఫ్రెండ్స్, నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుసుకుందాం.